గంగ ఏ విధంగా ఆకాశంలో మందాకినిగా, లోకంలో భాగీరథిగా, పాతాళ లోకంలో భోగవతిగా, ఏ త్రిపదగా గంగ ఏ విధంగా అవతరించింది అని చెప్పేసి రాముడు అడిగి తెలుసుకుంటాడనమాట. అందరికీ హరే కృష్ణ హరే రామ్. అయోధ్య నగరాన్ని పరిపాలిస్తున్న రఘువంశంలో సగరుడు అనే ఒక మహారాజు ఉండేవాడు అనమాట. అయితే ఆయనకి ఇద్దరి భార్యలు అనమాట. ఒక ఆమె కేశిని, ఇంకో ఆమె సుమతి అనమాట. సుమతి ఎవరంటే స్వయాన గరుత్మంతునికి చెల్లెలన్నమాట. ఈ విధంగా ఉండగా వాళ్ళ సగరునికి సంతానం కలగదనమాట. అసలు మనం పెళ్ళి ఎందుకు చేసుకోవాలి అంటే, మనం పెళ్ళి చేసుకుని ఒక పుత్రుని కానీ పితృ రుణం తీర్చుకోవడానికి మనం పెళ్లి చేసుకోవాలన్నమాట. అదే సంతానం లేదు కాబట్టి వాళ్ళందరూ కూడా తపస్సు చేయడానికి భృగు మహర్షి కోసం సగరుడు వాళ్ళ భార్యలు కూడా తపస్సు చేస్తారన్నమాట. తపస్సు చేయడంతో భృగు మహర్షి ప్రత్యక్షమయ్యి మీకు సంతానం కలుగుతుంది, ఒకరికి వంశకరుడైన పుత్రుడు, ఇంకొకరికి 60,000 మంది సంతానం కలుగుతుందని దీవిస్తాడనమాట. దీవించడంతో వీళ్ళిద్దరు భార్యలు కూడా ఉత్సాహంతో ఎవరికి ఎవరు కలుగుతారు, ఎవరికి ఏ విధంగా కలుగుతారు అని చెప్పేసి అడుగుతారనమాట. అయితే మీ మనసుల్లో ఏ విధంగా అనుకొని మీరు కోరుకుంటారో వాళ్ళే మీకు కలుగుతారు అని చెప్పేసి భృగు మహర్షి దీవించి వెళ్ళిపోతాడనమాట. అయితే కేశిని వంశకరుడు అనే వంశకరుడైన కొడుకు ఒక్కడు చాలు అని చెప్పేసి కేశిని కోరుకుంటుంది అనమాట. అంటే వంశకరుడు అంటే వాళ్ళ వంశం ఎప్పుడు కూడా పుత్రులు లేకుండా ఉండదనమాట. ఈయన వంశం ఎప్పుడు కూడా వీళ్ళ పుత్రులతోనే ఉద్ధరించబడుతుందన్నమాట. ఈ విధంగా కోరుకో, ఆమె ధర్మశాస్త్రం తెలిసి ఉన్నామె కాబట్టి వంశకరుడైన కొడుకు ఒక్కడు చాలు అని చెప్పేసి కేశిని కోరుకుంటుంది అనమాట. సుమతి ఏమని కోరుకుంటుంటే మహోత్సవంతులైన పుత్రులు 60,000 మంది పుత్రులు కావాలి అని చెప్పేసి సుమతి కోరుకుంటుంది అనమాట. కోరుకోవడంతో అదే విధంగా వాళ్ళకి పుత్రులు కలుగుతారనమాట. కేశినికి వంశకరుడైన పుత్రుడు ఒక్కడు, అసమంజసుడు ఒక్కడు పుడతారు. సుమతికి ఒక మాంసపు ముద్ద పుడుతుందన్నమాట. మాంసపు ముద్ద పుట్టడం వల్ల అందులో నుండి చిన్న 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 పిల్లలు 60,000 మంది పిల్లలు పుడతారన్నమాట. ఆ పిల్లలని సగరునికి ఆయుర్వేదం తెలుసు కాబట్టి ఆ పిల్లలని చిన్న చిన్న పిల్లలని అన్నింటికి కూడా నేతి కుండల్లో పెట్టి పెంచుతారన్నమాట. ఇలా వంశోద్ధారకుడు అసమంజసునికి అంశువంతుడని కొడుకు కూడా పుత్రుడు పుడతాడనమాట. పుట్టిన తర్వాత అసమంజసుడు ఏం చేస్తాడంటే అందరి పిల్లల్ని కూడా అలా రాజ్యంలో ఉన్న పిల్లల్ని యమునా నది తీరం దగ్గరికి తీసుకొని అందులో ముంచి చంపేసేవారు అనమాట. కొందరిని ముంచేవాడు, కొందరిని ఏడిపించేవారు అనమాట. ఇలా చేస్తుండు నీ కొడుకు అని చెప్పేసి సగర మహారాజుకు చెప్పినప్పుడు నా కొడుకు అనే పక్షపాతం ఏదీ లేకుండా అసమంజసుని రాజ్య బహిష్కరణ చేస్తాడు. అంటే ఒక రాజకీయ నాయకుడు ఏ విధంగా ఉండాలి అని చెప్పేసి మనం రామాయణం నేర్పిస్తుంది అనమాట. అదే విధంగా ఆయన రాజ్య బహిష్కరణ చేసిన తర్వాత వీళ్ళు ఇప్పుడున్న 60,000 మంది వాళ్ళందరూ సగరపుత్రులు సగరుడు కలిసి అశ్వమేధ యాగం చేయాలని అనుకుంటారు. అనుకోవడంతో ఎక్కడ చేస్తారు అశ్వమేధ యాగం అంటే హిమాలయ పర్వతాలకి వింధ్య పర్వతాలకి మధ్యన ఉన్న ప్రాంతాన్ని ఆర్యవర్తం అంటారన్నమాట. అంటే ఇప్పుడున్న మన భారతదేశం అనమాట. ఇది యజ్ఞ భూమి అని చెప్పడానికి అక్కడ ఇది పవిత్రమైన భూమి, అక్కడ యజ్ఞం చేయాలని చెప్పేసి సగరుడు అనుకుంటాడంట. అనుకోవడంతో అక్కడనే యజ్ఞం చేస్తారనమాట. అశ్వమేధ యాగం చేసి అశ్వాన్ని వదిలిపెట్టిన తర్వాత వదిలిపెట్టడంతో అయితే ఇంద్రుడు ఏమనుకుంటాడంటే ఇది 99వ అశ్వమేధ యాగం, తర్వాత ఇంకొక అశ్వమేధ యాగం చేస్తే సగరుడు ఇంకా ఇంద్రుడు కావడానికి అర్హత పొందుతాడు అని చెప్పేసి ఇంద్రుడు ఆ అశ్వమేధ యాగాన్ని తీసుకెళ్ళి పాతాళంలో ఉన్న కపిల మహర్షి ఆశ్రమంలో విడిచిపెడతారన్నమాట. అశ్వాన్ని వెంటనే ఉంటారు కదా వాళ్ళు, అయితే ఇంకా అశ్వం కనిపించడం లేదు అని చెప్పేసి అశ్వాన్ని వెతుకుతారన్నమాట. వెతకడంతో వాళ్ళకి ఎక్కడా కనిపించకపోవడంతో అయితే మళ్ళీ సగరుని దగ్గరికి వస్తారన్నమాట. రావడంతో మీరు 60 యోజనాలు ఉన్న ఈ భూమిని యోజనకి ఒకరు చప్పున భూమిని తవ్వండి, తవ్వి ఎక్కడ ఉందో ఆ అశ్వాన్ని తీసుకొని రండి అని చెప్పేసి సగరుడు చెప్పడంతో వాళ్ళందరూ కూడా మహో ఉత్సాహంతో అందరూ కూడా భూమి తవ్వుతారన్నమాట. గుణపాలతోటి గోర్లతోటి ఏది దొరికితే అది తవ్వడంతో భూమి మొత్తం తవ్వి పెట్టడంతో చాలా జీవులు చాలామంది కూడా చనిపోతారన్నమాట. అడ్డం వచ్చిన వాళ్ళని కూడా చంపుకుంటూ ఆ అశ్వం కోసం వెతుకుతూ ఉంటారన్నమాట. ఇలా ఉండగా 33 కోట్ల దేవతలు అందరూ కూడా బ్రహ్మ దగ్గరికి వచ్చి అడుగుతారన్నమాట. అడగడం ఈ విధంగా భూమిని ఈ విధంగా చేస్తే మళ్ళీ జీవులు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి భూమిని వాసుదేవుడు కాపాడుతాడు, కపిల మహర్షి ఆగ్రహంతో వాళ్ళు అందరూ కూడా భస్మమైపోతారు అని చెప్పేసి చెప్పడంతో ఆ దేవతలందరూ కూడా వెళ్ళిపోతారంట. వెళ్ళిపోవడంతో వాళ్ళు భూమిని తవ్వి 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 పాతాళ లోకానికి వెళ్ళిపోతారంట. వెళ్ళిపోవడంతో అక్కడ కపిల మహర్షి దగ్గర అక్కడ అశ్వాన్ని చూడగానే కపిల మహర్షి మీద విపరీతమైన కోపం వస్తుందన్నమాట. ఆమె సుమతి ఏమని కోరుకుంటుంది? మహో ఉత్సాహమైన పుత్రులు కావాలి అని కోరుకుంటుంది కదా. ఉత్సాహం ఉంది కానీ వాళ్ళకి ఇది తప్ప రైటా తెలియదు అనమాట. అదేవిధంగా ఆ కపిల మహర్షి మీద దొంగ తపస్సు చేస్తుండు, గుర్రాన్ని తెచ్చి ఇక్కడే ఉంచిండు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా కపిల మహర్షి ఈ తపస్సుని భగ్నం చేస్తారన్నమాట. ఇట్లా కళ్ళు తెరిచి చూస్తారు, జుట్టు బీకుతారు. ఇలా చేయడంతో వాళ్ళందరూ కూడా దాడి చేయండి ఆయన మీదికి అని చెప్పేసి అనుకోవడంతో అందరూ కత్తులు బల్లాలు అన్నీ తీసుకొని ఆయన మీదకి దాడి చేయడానికి వెళ్ళిపోతారన్నమాట. వెళ్ళిపోవడంతో కపిల మహర్షి అప్పుడే తపస్సు నుండి బయటకు వచ్చిన కపిల మహర్షి ఒక్కసారి కోపంతో హుంకారం చెయ్యగానే వాళ్ళు ఎక్కడి వాళ్ళు అక్కడనే భస్మమై పడిపోతారన్నమాట. ఆ భస్మం కావడంతో సగరుడు ఇంకా వీళ్ళు గుర్రం తీసుకురావడం లేదు అని అసమంజసుని పుత్రుడైన అంశుమంతుడు ఉన్నాడు కదా, ఆ అంశుమంతుడిని పంపిస్తాడనమాట. అయితే ఆయనకి నువ్వు ఈ విల్లు ఇవి బాణాలు తీసుకొని వెళ్ళు, కానీ ఎక్కడ కూడా ప్రయోగించకు, అందరినీ కూడా నువ్వు ప్రేమగా అడిగి తెలుసుకో అని చెప్పేసి ఆ అంశుమంతుడు అదేవిధంగా పిన తండ్రులు ఏ దారిలో అయితే వెళ్ళారో ఆ దారిలోనే పాతాళ లోకానికి వెళ్తాడనమాట. వెళ్ళడంతో అక్కడ అష్ట దిగ్గజాలు భూమిని మోస్తూ ఉంటాయి కదా, అష్ట దిగ్గజాలలో తూర్పున విరూపాక్షం అనే ఏనుగు మోస్తుందన్నమాట భూమిని. అయితే ఈ విరూపాక్షం అనే ఏనుగు తల అటు ఇటు ఆడియడం వల్ల భూకంపాలు వస్తాయి అని చెప్పేసి రామాయణంలో ఉంది అన్నమాట. ఈ తూర్పున విరూపాక్షం అనే ఏనుగు దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుంటాడనమాట. తీసుకొని మళ్ళీ దక్షిణ సైడ్కి వెళ్ళి మహాపద్మం అనే ఏనుగు దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని మళ్ళీ పశ్చిమాన ఉన్న సౌనసం అనే ఏనుగు దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఆశీర్వాదం తీసుకొని ఉత్తరం వైపు భద్రం అనే ఏనుగు దగ్గరికి వెళ్ళి ఆ ఏనుగు దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకొని పాతాళ లోకానికి వెళ్ళిపోతారనమాట. భూకంపాలు ఏ విధంగా వస్తాయంటే ఏనుగులు చాలా కాలం వరకు పట్టుకున్న భూమిని మోస్తూ ఉండడంతో ఇలా ఇలా కదలడం వల్ల భూకంపాలు వస్తాయి అని చెప్పేసి రామాయణంలో ఉంది అనమాట. అదేవిధంగా ఆ ఏనుగులకు అన్నిటికీ కూడా నమస్కారం చేసుకొని పాతాళ లోకానికి వస్తాడనమాట. పాతాళ లోకంలో ఉన్న 60,000 భస్మ రాసులతో ఉన్న కుప్పలను చూసి చాలా బాధపడిపోతాడనమాట. వాళ్ళకి తిరోధకాలు ఇవ్వాలి, వాళ్ళకి నీరు వదిలిపెట్టాలి అని చెప్పేసి, వాళ్ళకు ఉత్తమ కథలు కలగాలి అని చెప్పేసి అప్పుడే నీటి కోసం వెతుకుతాడనమాట. వెతకడంతో అక్కడ గరుత్మంతుడు ప్రత్యక్ష. గరుత్మంతుడు ఎందుకు వచ్చాడంటే ఈ 60,000 మంది సుమతికి పుట్టారు కదా, అంటే గరుత్మంతునికి వీళ్ళందరూ కూడా మేనల్లులు అనమాట. కావడంతో అక్కడ చూడడంతో అప్పుడు గరుత్మంతుడు వచ్చి వీళ్ళు కపిల మహాత్ముడైన కపిల మహర్షి కోపాగ్నికి భస్మమయ్యారు కాబట్టి వీళ్ళకి ఉత్తమ గతులు అంత సామాన్యంగా కలగదు. ఆకాశంలో ఉన్న గంగ వీళ్ళ మీద పడితే తప్ప వీళ్ళకి నీళ్లు చెందవు, వాళ్ళకు ఉత్తమ గతులు కూడా కలగవు అని గరుత్మంతుడు చెప్తాడనమాట. చెప్పడంతో అక్కడే ఉన్న కపిల మహర్షికి ప్రార్థిస్తాడనమాట. ప్రార్థించడం వల్ల కపిల మహర్షి తపస్సులో నుండి బయటకు వచ్చి ఆశీర్వదించి ఆ గుర్రాన్ని తీసుకొని వెళ్ళు అని చెప్పేసి చెప్తాడనమాట. అయితే ఆ గుర్రాన్ని తీసుకొని సగరుని దగ్గరికి ఈ విధంగా చెప్తాడనమాట. ఈ విధంగా జరిగింది అని చెప్పేసి చెప్పడంతో వాళ్ళందరూ కూడా బాధపడి అయితే ఆ గంగని తీసుకురావడానికి వాళ్ళు ప్రయత్నం సగరుడు కూడా ఆలోచిస్తాడనమాట. అయితే ఈ సగరు పుత్రులు భూమిని తవ్వడం వల్ల సముద్రాలు కూడా పెద్దగా అయిపోతాయి అనమాట. సగరుల వల్ల పెంచబడ్డాడు కాబట్టి సముద్రుడు సాగరుడు అయ్యాడనమాట. అన్ని భూమి కంటే ఎక్కువ పెద్దగా వ్యాపించిపోయాడనమాట. ఈ సగరుల పుత్రులు భూమిని తవ్వడం వల్ల సముద్రాలు ఇంత పెద్దగా వ్యాపించిపోయినాయి అనమాట. ఈ విధంగా ఉండగా సగరుడు కూడా గంగని తీసుకురావడానికి చాలా శతవిధాలుగా ప్రయత్నించి ఆయన ముసలివాడి కావడంతో శరీరం వదిలిపెట్టి వెళ్ళిపోతాడనమాట. తరువాత అంశుమంతుడు రాజు అయిన తర్వాత అంశుమంతుడు కూడా తపస్సు చేసి ఆయన కూడా ఏమి చేయలేక శరీరం వదిలిపెడతాడు. అంశుమంతుని తర్వాత దిలీపుడు రాజు అవుతాడు అనమాట. దిలీపుడు రాజు కావడంతో ఆయన కూడా వీళ్ళని ఉత్తమగతులు కలిగించాలి అని చెప్పేసి చాలా చాలా తప్పించి ఆయన కూడా శరీరం వదిలిపెడతాడనమాట. అయితే ఆ దిలీపునికి పుట్టిన భగీరథుడు రాజు కావడంతో, అయితే ఆయన రాజు కావడంతో ముత్తాతలకు ఉత్తమగతులు కలగాలి అని చెప్పేసి గంగని కిందికి తీసుకురావాలని చెప్పేసి అనుకుంటాడనమాట. అనుకోవడంతో బ్రహ్మ కోసం కఠోరమైన తపస్సు చేస్తాడనమాట. పంచ అగ్నులతోటి తపస్సు చేస్తాడు. ఇక్కడ ఒక అగ్ని, ఇక్కడ ఒక అగ్ని, ఇక్కడ ఒక అగ్ని, వెనకాల ఒక అగ్ని పెట్టుకొని పైన సూర్యుని చూసుకుంటూ చేతులు పైన పెట్టి మరీ తపస్సు, కఠోరమైన తపస్సు చేస్తాడనమాట. చేయడం వల్ల ఆయన ఇన్ని సంవత్సరాలు ఇన్ని చేశాడు అని లెక్క లేకుండా అసలు ఈ సహస్రమైన సంవత్సరాలు తపస్సు చేస్తే బ్రహ్మ ప్రత్యక్షమవుతాడనమాట. ప్రత్యక్ష కావడంతో సకల దేవతలతోని కూడా ప్రత్యక్షమవుతాడనమాట. అప్పుడు గంగ భూమి మీదకి ఏ విధంగా తేవాలి అని చెప్పేసి అడుగుతాడనమాట. అడగడంతో గంగ కిందికి రావాలి అంటే నువ్వు గంగ కోసం తపస్సు చెయ్యు. గంగ కోసం తపస్సు చేసిన తర్వాత గంగను పట్టడానికి ఈ శివుని కోసం తపస్సు చెయ్యు అని చెప్పేసి బ్రహ్మదేవుడు చెప్తాడనమాట. అదేవిధంగా గంగ కోసం తపస్సు చేస్తాడు. గంగ ప్రత్యక్షమయ్యి నేను కిందకి వస్తాను, కానీ నన్ను పట్టేవాడు కావాలి, పట్టి నన్ను కిందికి విడిచిపెట్టేవాడు కావాలి, అప్పుడైతేనే నేను డైరెక్ట్గా గంగ భూమి మీద పడ్డానుకో భూమి బద్దలైపోతుంది, భూమి చెల్లా చెదురైపోతుంది అని చెప్పేసి గంగాదేవి చెప్పడంతో అప్పుడు పరమశివుని కోసం మళ్ళీ తపస్సు చేస్తాడనమాట. బొటన వేలుపై నించొని పరమశివుని కోసం తపస్సు చేస్తాడు. చేయడంతో పరమశివుడు సంవత్సరం కాలంలోనే ప్రత్యక్షమై అనుగ్రహిస్తాడనమాట. స్వామి, మా పితృలని అనుగ్రహించు, వాళ్ళకి ఉత్తమ గతులు కలిగేటట్టు చూడు అని చెప్పేసి గంగాదేవిని నువ్వు పట్టి ఉంచితే ఆ గంగాదేవి కిందికి వస్తుంది అని చెప్పేసి అడుగుతాడనమాట. అడగడంతో సరే అని చెప్పేసి హిమాలయాల దగ్గర రెండు చేతులు నడుముకు పెట్టుకొని రమ్మను, జటాజూటం మొత్తం కూడా విప్పి రమ్మను గంగను అని చెప్పేసి చెప్తాడనమాట. చెప్పడం గంగ విచిత్రమైన నవ్వు నవ్వుతాడనమాట. నన్ను పట్టగల మొనగాడివా, నేను పడ్డంతో నిన్ను పాతాళానికి ఈడ్చేస్తా అని పొగరుతోటి గంగ రివ్వున వచ్చి పరమశివుని తలపై పడుతుంది అనమాట. పడడంతో ఆయన జటాజూటంలో మొత్తం కూడా అక్కడనే తిరుగుతుంటది, కానీ గంగ ఒక్క చుక్క కూడా బయటకి పడదనమాట. ఎంత చుల్లు సుళ్ళు తిరిగినా కూడా ఆయన శివుని జటాజూటంలోనే తిరుగుతుంది అనమాట. ఇలా సంవత్సర కాలం కూడా ఆ జటాజూటంలోనే గంగ తిరుగుతూ ఉండగా అప్పుడు భగీరథుడు మళ్ళీ శివుని ప్రార్థిస్తాడనమాట. ప్రార్థించడంతో స్వామి గంగా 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 అని మూడుసార్లు అడగడంతో అప్పుడు కరుణించిన శివుడు ఒక్క పాయని వదులుతాడనమాట. వదలడంతో నువ్వు ముందు వెళ్ళు, నీ వెంట నేను వస్తాను అని చెప్పేసి గంగాదేవి అనడంతో అప్పుడు భగీరథుని వెంట వెళ్తూ ఉంటదనమాట. మహర్షి జహు ఆయన యజ్ఞం చేయడానికి నెయ్యి అవన్నీ సిద్ధం చేసుకుంటూ ఉండగా అప్పుడు ఆయన ఆశ్రమాన్ని మొత్తం కూడా తడిపేస్తారనమాట. నువ్వు నా ఆశ్రమాన్ని తడిపేస్తావా అని చెప్పేసి ఆ ఉన్న గంగని మొత్తం కూడా ఆయన చేతిలోకి వేసుకొని ఒక్క ఓం కేశవాయ స్వాహ అని చెప్పేసి ఆచమనీయం చేయడంతో మొత్తం గంగా కూడా అంతరించిపోతుందన్నమాట. అంతరించిపోవడంతో మళ్ళీ భగీరథుడు వచ్చి జహ్ను మహర్షికి ప్రార్థించగా అప్పుడు స్వాహ తీసుకున్న తర్వాత నోటితో వదిలిపెడితే అది అపవిత్రం అవుతుంది అని చెప్పేసి కుడి చెవి నుండి వదిలిపెడతారు అనమాట. కుడి చెవి నుండి గంగ మళ్ళీ భగీరథుని వెంట వెళ్తుందనమాట.
జహ్ను మహర్షి చెవి నుండి బయటకి వచ్చింది కాబట్టి జాహ్నవి అని పేరు కూడా ఉందన్నమాట. ఈ విధంగా భగీరథుని వెంట పాతాళ లోకానికి గంగ వెళ్తూ ఉంటారన్నమాట. వెళ్తూ ఉండడంతో అక్కడ ఉన్న 60,000 భస్మ రాసుల మీద ఈ గంగ పడడంతో 60,000 మంది సగరులకు కూడా ఉత్తమగతులు కలుగుతాయన్నమాట. కలగడంతో అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమయ్యి అంటాడనమాట, సముద్రాలు ఈ సగరుల వల్ల ఇంత ఏర్పడ్డాయి కాబట్టి సముద్రాలు ఎప్పటి వరకు అయితే ఉంటాయో అప్పటి వరకు కూడా వీళ్ళు స్వర్గలోకంలోనే ఉంటారు అని చెప్పేసి వాళ్ళకి దీవించడంతో నువ్వు కూడా ఈ గంగలో స్నానం చేయు, స్నానం చేస్తే నీకు కూడా ఉత్తమమైన పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పేసి భగీరథునికి బ్రహ్మ చెప్తాడనమాట. చెప్పడంతో ఆయన స్నానం చేసి నువ్వు మీ తాత మీ తండ్రి చేయలేని పని నువ్వు చేశావు అని చెప్పేసి బ్రహ్మ చెప్తాడనమాట. అప్పుడు భగీరథుడు కాదు, మా తాత మా తండ్రి తపస్సు చేసినది నా దగ్గర పండింది అని చెప్పేసి చెప్తాడనమాట. అంటే అప్పుడు బ్రహ్మదేవుడు అంటాడు, నువ్వు గంగను తెచ్చిన దానికంటే ఈ మాట అనడంతో నువ్వు గొప్పవాడి అయ్యావు అని చెప్పేసి బ్రహ్మ అంటాడనమాట. అంటే ఏదైనా మనం సాధించినప్పుడు నా వల్ల ఇదంతా జరిగింది అనే అహంకారం కొంచెం కూడా భగీరథుని దగ్గర లేదనమాట. తన తండ్రి తపస్సు చేయడం వల్ల, తన తాత తపస్సు చేయడం వల్ల వాళ్ళిద్దరి తపస్సు కూడా నా దగ్గర పండింది అని చెప్పేసి ఇంత గొప్పగా మాట్లాడడం వల్ల నువ్వు ఇంకా గొప్పవాడి అవుతావు అని చెప్పేసి భూలోకంలో ఉన్న గంగ నీ పేరుతోనే భగీరథి అని పేరుతోటే ఇంకా ప్రవహిస్తూ ఉంటుంది అని చెప్పేసి అంతర్ధానమై వెళ్ళిపోతాడనమాట. అంటే ఇప్పుడు అంత కఠోరమైన తపస్సు ఎవరి కోసం చేసిండు భగీరథుడు అంటే తన కోసమా, తన తండ్రి కోసమా, తన తాత కోసమా? కాదు, ముత్తాతలు తరించడానికి ఆయన అంత కఠోరమైన తపస్సు చేసి అప్పుడు వాళ్ళని ముత్తాతలను తరింపజేసి అప్పుడు తర్వాత రాజ్యాన్ని పరిపాలించి సంతానాన్ని కని మళ్ళీ తర్వాతి వాళ్ళకి అందించి వెళ్ళాడనమాట. అంటే ఒక భార్యని చేసుకోవడం వల్ల ఒక వివాహం ఎందుకు చేసుకుంటామంటే పుత్రులని పొందడానికి. పుత్రులను ఎందుకు పొందాలి అంటే మన వంశంలో ఉన్న పితృ రుణం తీర్చుకోవడానికి అనమాట. పరమశివుని సాక్షాత్ ఈశ్వరుని ఒంటిని తాకిన ఈ గంగకి అత్యంత శక్తివంతమైన గంగ అని పేరు పొందిందనమాట. కానీ మనం ఏ ఏ బోర్ నీళ్ళకి కానీ వేటి నీళ్ళకి కానీ ఒక ఈ గంగా అని పేరు తలుచుకొని ఇట్లా మూయడంతో ఆ నీళ్ళకి పవిత్రత వచ్చింది. అంటే ఆ గంగా అనే పేరులోనే అంత పవిత్రత ఎక్కడి నుండి వచ్చిందంటే సాక్షాత్ ఈశ్వరుని ఒంటిని తాకి వచ్చింది కాబట్టి ఆ గంగకి ఇంత పవిత్రత, ఇంత శక్తి వచ్చిందనమాట. ఈ విధంగా ఉండగా అయితే ఈ గంగా అవతరణ ఘట్టం విన్నంత మాత్రం చేత పితృదేవతలు సంతోషపడతారు అంటే ఎందుకు సంతోషపడతారు? అయితే ఈ గంగలో వాళ్ళని తిలోదకాలు ఇవ్వడం వల్ల, వాళ్ళకి శ్రాద్ధ కర్మలు చేయడం వల్ల వాళ్ళ పితృదేవతలు కూడా ఉత్తమ గతులు పొందుతారన్నమాట. ఇవన్నీ పట్టించుకోకుండా మా పుత్రులు పెళ్ళెందుకు చేసుకోవాలి, పుత్రులు ఎందుకు కనాలి అనే వాళ్ళకి పితృ రుణం ఉండిపోతుంది అనమాట. ఉండిపోవడంతో వాళ్ళ వంశం అక్కడికే అంతరించిపోతుంది. తర్వాత పిల్లలు పుట్టరు అనమాట. ఒకవేళ పిల్లలు పుట్టినా కూడా మగ పిల్లలు పుట్టరు. అయితే మగ పిల్లలు పుట్టినా కూడా వాళ్ళ వంశం ఉండదన్నమాట. సంతానం కలగకపోవడం వల్ల మనం చనిపోయిన తర్వాత మనకి చేసేవాళ్ళు ఈ ఉత్తమ గతులు ఇవన్నీ చేసేవాళ్ళు కూడా ఎవరు ఉండరన్నమాట. మన చేయకపోవడం వల్ల మనం అటు పైన స్వర్గానికి చెందకుండా ఇటు నరకానికి చెందకుండా ఎటు కాకుండా ఆకాశంలో వేలాడతారనమాట. రాముని గాలి సోకి అహల్య ఏ విధంగా శాప విముక్తి పొందింది అది కూడా మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం ఇక రామునితోనే ఉంటాం అన్నమాట. ఇంకేవి స్టోరీలు కూడా మధ్యలో రావు. subscrib చేసి పెట్టుకోండి, మిస్ అవ్వకుండా చూడండి. హరే కృష్ణ హరే రామ్, జై శ్రీరామ్.